Hi friends, welcome back my channel Sukanya Krishna. ఈరోజు మన ఛానల్లో వింటర్ స్పెషల్ వెజిటేబుల్ అయిన మెంతికూరతో స్పెషల్ రెసిపీస్లో భాగంగా Raw prawns, అదే అండి ఎండు రొయ్యలతో కర్రీ నేను నా స్టైల్లో ఇలా అయితే చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఒక సింపుల్ టిప్తో Smell రాకుండా చేస్తే అందరూ ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెంతి కూర కొంచెం హాఫ్ కట్ట అలా తీసుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా, వెల్లుల్లి కాడలు తీసుకోవాలి. రెండు టమాటోసు, ఒక ఉల్లిగడ్డ, ఒక మూడు పచ్చిమిర్చి. దీంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేస్తాము. సో పచ్చిమిర్చి మూడు తీసుకుంటే సరిపోతుంది. నేను ముప్పావు ఎండు రొయ్యల్ని తీసుకొని ఇలా అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం గోరువెచ్చని వాటరు అనేది దీంట్లో పోస్తే ఈ Smell అనేది రాకుండా ఉంటుంది. ఈ సింపుల్ టిప్తో మీరు కనుక ఈ ఎండు రొయ్యల కర్రీని చేస్తే అందరూ ఇష్టపడి తింటారు. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేడి నీళ్ళు పోసి వాటిని పక్కన పెట్టేసేయాలి. స్టవ్ పెట్టి ప్యాన్ పెట్టి మన కర్రీకి సరిపడిన ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతికూరతో ఈ సీజన్లో స్పెషల్ చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఆ పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మన కర్రీకి సరిపడినంత పసుపుని కూడా ఇప్పుడు మనం వేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రెష్ వాటర్తో కూడా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వాటిని బాగా ఫ్రై చేయాలి, లేదంటే స్మెల్ అనేది వస్తుంది కర్రీ. సో ఇవి బాగా వేగితేనే ఆయిల్లో టేస్ట్ అనేది వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా ఉడకనివ్వండి. ఇలా మొత్తం ఎండు రొయ్యలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి. సో మీరు ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఇప్పుడు మనం వేసుకోవాలి. ఆ తర్వాత కర్రీకి సరిపడినంత సాల్ట్, అలాగే మనం పచ్చిమిర్చిని కొన్ని వేసుకున్నాం కాబట్టి కొంచెం కారాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, ఇది స్పైసీగా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. సో మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. టమాటో మగ్గడానికి ఒక హాఫ్ గ్లాస్ అంతా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో వాటర్ పోసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూతపెట్టి మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అంతా ఇలా బాగా ఉడికిపోతుంది. మొత్తం ఆయిల్ అంతా పైనకు వచ్చేంత వరకు ఈ కర్రీని బాగా వేడి చేసుకోవాలి. చూడండి, కర్రీ ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేస్తుంది. సో మీరు కూడా ఇలా ఆయిల్ వచ్చేంత వరకు ఈ కర్రీని బాయిల్ చేసుకోండి. ఇలా మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ అయిన ఎండు Royyala curry రెడీ అయిపోయినట్లే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఒకసారి డిష్ని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.
చూడండి, చూడ్డానికి కలర్ఫుల్గా అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.